బాపట్ల జిల్లాలో ఇటీవల పలు ప్రాంతాల్లో ఈ బస్ స్టాండ్లు, అదేవిధంగా ఈ వ్యాపార సముదాయ ప్రాంతాల్లో ప్రయాణికుల దృష్టి మరల్చి ముఖ్యంగా ఈ మహిళల్ని టార్గెట్ చేసుకొని వారి యొక్క దృష్టి మరల్చి దొంగతనాలకు పాల్పడుతున్నటువంటి అంతర్రాష్ట్ర నిందితురాలని మా టీం పట్టుకోవడం జరిగింది. ఈ నిందితురాల నుంచి సుమారు 15 లక్షలు విలువైనటువంటి 136 గ్రాముల బంగారాన్ని రికవరీ చేయడం జరిగింది. ఈమె నెల్లూరు జిల్లా కావలి ప్రాంతానికి సంబంధించినటువంటి కావటి లలిత అలియాస్ గండికోట పద్మ. ఈమె గతంలో కూడా, నిందితురాలు గతంలో కూడా ఏపీతో పాటు తెలంగాణలో సుమారు 10 జిల్లాల్లో 17 కేసుల్లో నిందితురాలుగా ఉంది. ఏపీలో వెస్ట్ గోదావరి, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, రాయలసీమ ఏరియాల్లో కడప, కర్నూలు, తిరుపతి ప్రాంతాల్లో సుమారు 17 పైగా నేరాలు గతంలో చేయడం జరిగింది. చివరిగా తెలంగాణలో ఈ వరంగల్ ప్రాంతంలో నేరాలకు పాల్పడుతూ 2020లో కూడా జైలుకు వెళ్ళి జైలు శిక్ష అనుభవించడం జరిగింది. తిరిగి జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత కూడా ఈ నేరాలకు పాల్పడుతుంది. ఇటీవల ఇంకొల్లు ప్రాంతంలో ఇటువంటి నేరాలు నమోదవడంతో ప్రత్యేక టీంని ఇంకొల్లు పోలీసుతో ఫామ్ చేసి ఈ చోరీలకు పాల్పడుతున్నటువంటి గ్యాంగ్ మీద దృష్టి పెట్టడం జరిగింది. ఈ క్రమంలో ఈ అంతర్రాష్ట్ర నిందితురాలను పట్టుకోవడం జరిగింది. ఈమె ఇటీవల బాపట్ల జిల్లాలో ఇంకొల్లు, అద్దంకి ఈ టౌన్లతో పాటు నర్సరావుపేట, తుని పోలీస్ స్టేషన్స్లో కూడా రీసెంట్గా 5 చోరీలకు పాల్పడడం జరిగింది. ఈ 5 చోరీలకు సంబంధించినటువంటి 15 లక్షలైనటువంటి 136 గ్రాములైనటువంటి బంగారు ఆభరణాలని నిందితురాల నుంచి రికవరీ చేసి అరెస్టు చూపెట్టి రిమాండ్ చేయడం జరుగుతుంది.